దయచేసి ప్రెస్ మీట్ అవుతున్నంతసేపు కూడా ఆ సభ్యులందరూ నిశ్శబ్దంగా ఉండాలి. ఎందుకంటే ప్రెస్ మీట్ లో మీ వాయిస్ వస్తే సరిగా క్లారిటీ ఉండదు. సభ్యులందరూ నిశ్శబ్దంగా ఉండాలని కోరుకుంటున్నాం.
జీవీఎంసీ JAC సభ్యులు కూడా ఒకసారి ఈ ప్రెస్ మీట్ రికార్డ్ చేయాల్సి కోరుతున్నానండి. ఎవరైతే జీవీఎం సభ్యులు ఉన్నారో అలాగే నాయకులు అందరూ కూడా వెనకాల కనిపించేలాగా కొంచెం ప్లాన్ చేయండి. మన ఐక్యత అనేది గవర్నమెంట్ తెలియాలి.
Okay okay sir, okay sir. Mike ఎవరో కూడా ఆన్ చేయాలి. ఓకే ఓకే సార్, మాట్లాడండి సార్. నా పేరు షేక్ మొహమ్మద్ జానీ పాషా అండి. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక రాష్ట్ర చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నాను. నాతో పాటు రాష్ట్ర కమిటీకి సంబంధించినటువంటి కో చైర్మన్లు, అలాగే వైస్ చైర్మన్లు, గౌరవ సెక్రటరీ జనరల్ గారు, అలాగే గౌరవ కన్వీనర్ గారు, తదితర స్టీరింగ్ కమిటీ సభ్యులందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఇది ఉత్తరాంధ్ర వేదికగా నిర్వహిస్తున్నటువంటి ప్రాంతీయ సమావేశం. ఈ సమావేశం ద్వారా మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఏమిటంటే, గత 24వ తేదీన రాష్ట్ర ప్రభుత్వంతో గౌరవ రాష్ట్ర కార్యదర్శి మాకు గ్రామ వార్డు సచివాలయాల శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శి వారితో చర్చలు జరిగాయి. ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో ఉద్యోగుల యొక్క ఆవేదన ఏదైతే ఉందో అది రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నాన్ని పూర్తిగా సఫలం చేశామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఇదే క్రమంలో మాకున్నటువంటి ఉద్యోగులు తెలియజేసినటువంటి ప్రతి సమస్య మీద కూడా గౌరవ కార్యదర్శి వారితో సుదీర్ఘంగా దాదాపుగా 2 గంటల పాటు చర్చలు జరిగిన అనంతరం కొన్ని అంశాల మీద సానుకూలత వచ్చింది. దాని మీద మేము కూడా వారి మీద పూర్తి నమ్మకాన్ని ఉంచాం. అదే రకంగా మా ఉద్యోగులు కోరుకుంటున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో డోర్ టు డోర్ సర్వేకి సంబంధించి డోర్ టు డోర్ విధులు ఏవైతే ఉన్నాయో వాలంటీర్లు గతంలో నిర్వహించినటువంటి విధులు, ఆ విధులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు 1,00,000 పైచిలకు ఉన్నటువంటి ఉద్యోగులు, ఉద్యోగుల కుటుంబాలు మనోవేదనకు గురవుతున్న క్రమంలో వీటిని వ్యతిరేకించాలని చెప్పి మా ఉద్యోగులు బలంగా కోరిన మీదట మేమందరం కూడా ఈ అంశాన్ని పదే పదే మా రాష్ట్ర కార్యదర్శి వారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. ఇదే క్రమంలో మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు ఏవైతే సానుకూల అంశాలు ఇచ్చారో వాటన్నిటి మీద కూడా అఫీషియల్ అధికారిక ప్రకటన చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ క్రమంలో గ్రామ వార్డు సచివాలయాల శాఖ రాష్ట్ర అధికారులను కూడా కోరాం. దాని మీద స్పష్టమైన ప్రకటన చేసిన మీదట తప్పనిసరిగా మా యొక్క రాష్ట్ర స్టీరింగ్ కమిటీ పునరాలోచన చేస్తుందని చెప్పి తద్వారా ఉద్యోగుల యొక్క మనోవేదనని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మరొక్కసారి తీసుకుని వెళ్ళి వాలంటీర్ల విధుల నుంచి విముక్తి కల్పించాలని చెప్పి మరొక్కసారి మీడియా ముఖంగా కోరుతా ఉన్నాం. ఇదే క్రమంలో ఇదే క్రమంలో మాకు ఇస్తామని చెప్పినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్లు, automatic advanced scheme, junior assistant cadre బదిలీల్లో అవకతవకలు లేకుండా ఇస్తామన్నటువంటి ప్రతి అంశం మీద కూడా కార్యదర్శి వారు స్పందించిన తీరు పట్ల హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇదే క్రమంలో ఎక్కడా కూడా ఉద్యోగుల ఆవేదనకు తగ్గట్టుగానే ఈ రాష్ట్ర ఐక్యవేదిక పనిచేస్తుందని చెప్పి మరొక్కసారి పునరుద్ఘాటిస్తా ఉన్నాం.
సార్, మీ డిమాండ్స్, మెయిన్ డిమాండ్స్ ఏంటి?
మా మెయిన్ డిమాండ్స్ ఏమిటంటే, వాలంటీర్ల విధులు ఏవైతే గతంలో వాలంటీర్లు చేశారో ఆ విధుల నుంచి పూర్తిగా మమ్మల్ని విముక్తి కల్పించాలని చెప్పి శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఉన్నటువంటి ప్రతి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి యొక్క మనోవేదన. దీని మీద కారణం ఏమిటంటే, ఇళ్లకు వెళ్తున్న క్రమంలో ఇంటింటికి వెళ్ళి ఓటీపీ పదే పదే అడుగుతున్న క్రమంలో, లేదా మా మహిళా ఉద్యోగులు ఇంటికి వెళ్తున్న క్రమంలో ఇటీవల కొన్ని సంఘటనలు జరిగాయి. వీటి మీదట ఇంటింటికి వెళ్ళేటువంటి విధుల నుంచి విముక్తి కల్పించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే నోషనల్ ఇంక్రిమెంట్స్, ఇవి ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి, మాకే కాదు, విధుల్లో చేరిన మొదటి సంవత్సరం నుంచి ఏడాది గడిచిన తర్వాత ఇంక్రిమెంట్ ఇస్తారు. మా పరిస్థితి ఏంటంటే 2 సంవత్సరాలు 9 నెలలకి ప్రొబేషన్ డిక్లేర్ అయితే ఆ రోజు నుంచి సంవత్సరానికి లెక్కగట్టి ఇంక్రిమెంట్ ఇచ్చే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని రూపుమాపే విధంగా తప్పనిసరిగా మాకు ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, 6 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్నందుకు మాకు ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ కింద ఎవరైతే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయితే ఒకే క్యాడర్లో 6 సంవత్సరాలు విధులు నిర్వహిస్తారో వారికి సంబంధించి ఒక స్పెషల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయబడతా ఉంది. ఎందుకంటే గతంలో ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ ద్వారా 6 సంవత్సరాలకి, 12 ఏళ్లకి, 18 ఏళ్లకి, 24 సంవత్సరాలకి, 30 సంవత్సరాలకి ఒకే క్యాడర్లో ఉన్నటువంటి ఉద్యోగికి ఇంక్రిమెంట్లు వస్తాయి. దీన్ని కూడా అమలు చేయాలని చెప్పి కోరాం. అలాగే మా క్యాడర్ ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో, పట్టభద్రుల ద్వారా ఈ ఉద్యోగాల్లోకి వచ్చారో వారందరికీ కూడా జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో పే స్కేల్ అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరాం. అలాగే బదిలీల్లో ప్రధానంగా బదిలీలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఎటువంటి అవకతవకలకు తావు లేకుండా, పైరవీలకు తావు లేకుండా బదిలీలన్నీ కూడా అత్యంత పారదర్శకంగా స్టేషన్ సీనియారిటీ ఆధారంగా నిర్వహించాలని చెప్పి మా కార్యదర్శి వారికి తెలియజేశాం. ఇవి కూడా
మీరు ఏమైనా ప్రభుత్వం స్పష్టం, ఇవన్నీ మీరు డిమాండ్ పెట్టారు కదా, ప్రభుత్వం ఏమైనా స్పష్టమైన హామీ ఇచ్చిందా? హామీ ఇవ్వకపోతే తదుపరి కార్యాచరణ మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ప్రభుత్వం నుంచి అయితే మా సచివాలయాల శాఖ కార్యదర్శి వారు అత్యంత నిజాయితీ కలిగినటువంటి ఆదర్శమైనటువంటి అధికారి. వారు ఏవైతే చెప్పారో వాటి మీద అయితే మాకు పూర్తి సంపూర్ణ విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. అయితే మా ఉద్యోగులు కోరుకుంటున్న ప్రధాన అంశం ఏంటంటే, ఈ ఉద్యమం ఎందుకని ఏర్పడిందంటే వాలంటీర్ల విధులు ఇంటింటికి వెళ్తున్నప్పుడు అవమానాలకు గురైనటువంటి సందర్భంలో వాలంటీర్ల విధుల నుంచి విముక్తి కోరాం. దాని మీద స్పష్టత రావాల్సి ఉంది. దానికోసం అధికారిక ప్రకటన ఏదైతే సానుకూల అంశాలు ఉన్నాయో వాటి మీద రాష్ట్ర ప్రభుత్వం నుంచి గ్రామ వార్డు సచివాలయాల శాఖ నుంచి సానుకూల ప్రకటన వచ్చిన తర్వాత అధికారిక ప్రకటన ఇవన్నీ మేము చేస్తామని చెప్పి ప్రకటిస్తే మా ఉద్యోగులందరిలో కూడా నమ్మకం వస్తుంది, భరోసా వస్తుంది. తద్వారా మేము ఏదైతే కోరామో ఇప్పుడు దాకా వాటి మీద మా ఉద్యోగులతో మరొకసారి చర్చించి కొన్ని అంశాలు, అంటే 10 అంశాలు ఇచ్చినప్పుడు ఒకేసారి అన్ని అంశాలు పరిష్కారం కావు కాబట్టి మరొకసారి రాష్ట్ర ఐక్యవేదిక స్టీరింగ్ కమిటీ సమావేశం ఉద్యోగుల నుంచి వారి యొక్క ఆలోచనలు స్వీకరించిన అనంతరం తదుపరి కార్యాచరణకు ముందుకెళ్లాలనుకుంటున్నాం. అయితే ఈ క్రమంలో ఇప్పటి వరకు అయితే కార్యాచరణ కొనసాగుతూ ఉంది. తదుపరి ఉద్యోగుల మనోభావాలకు అనుగుణంగా ఉద్యోగులు కోరిన దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడిగా 1,00,000 మంది ఉద్యోగుల గళాన్ని ఒకే వేదికగా ముందుకు తీసుకెళ్తాం. Okay, right.
అన్న సెక్రటరీ గారు, సెక్రటరీ సార్ మీరు ముందు రండి. కిరణ్ ఇటు వచ్చి రా, లోగో ఇలా వస్తుంది, అటు నుంచి రావట్లేదు. ఇలా వచ్చాయి బ్యాక్కి ఇలా రా. ఆ అన్నయ్య చెప్పాడు, అదే ఇటు వస్తుంది నీకు వస్తుంది.
వచ్చాను.
అందరికీ నమస్కారం. నా పేరు Vipparthi Nikhil Krishna, Andhra Pradesh village ward secretary joint action committee రాష్ట్ర సెక్రటరీ జనరల్. మా ప్రధానమైన డిమాండ్లు ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మా మిత్రులు చెప్పినట్టు ప్రభుత్వం చర్చించింది, కానీ దాని మీద స్పష్టమైన మాకు ఒక అధికార ప్రకటన కానీ ఇచ్చినట్టయితే ఉద్యోగుల్లో ఆందోళన తగ్గుతుంది. రెండోది, మేము అడిగేది ఏమి గుంటమ్మ కోరికలు కాదు, ప్రభుత్వమే వ్యతిరేకము, ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకం కాదు. ఉద్యోగి ఏ ప్రభుత్వం ఉన్నా హ్యాండ్ ఇన్ గ్లౌస్గా వర్క్ చేయడానికి ఉద్యోగి ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు. మేము అడిగే ప్రధాన అంశం ఏంటంటే వాలంటీర్ విధుల నుంచి మినహాయించమని. మేము మళ్ళీ చెప్తున్నాం ప్రభుత్వానికి, మేము బీటెక్లు, పిహెచ్డీలు, ఎంటెక్లు, ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్, చాలా గ్రాడ్యుయేషన్ చేసి కూడా ఈ ఉద్యోగాలకు వచ్చింది ప్రభుత్వం ఉద్యోగం అని ఒకే ఒక నమ్మకంతో. కానీ ఈ రోజు చూస్తుంటే 1,25,000 ఉన్న ప్రభుత్వ ఉద్యోగులైన గ్రామ సచివాలయ ఉద్యోగులు ఒకలాగా, క్షేత్రస్థాయిలో రిమైనింగ్ ఉద్యోగులు ఒకలాగా ఎందుకు మమ్మల్ని ఒక వ్యత్యాసం చూపిస్తున్నారు? అంటే ప్రతిదీ మాకు ఏం కావాలన్నా ప్రభుత్వ ఉద్యోగం ఉండే అన్ని కూడా మేము మళ్ళీ మాకు జీవో కానీ మాకు సర్కారు నోటు కానీ రావాల్సి వస్తుంది. ఎందుకు ఆ వ్యత్యాసం? అంటే 1,25,000 మంది ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎందుకు ఈ వ్యత్యాసం చూపిస్తున్నారు? మాకు ఆత్మగౌరవం కాపాడుకోవాలని ఎందుకు అంశం వచ్చిందంటే, ఈ స్కూల్లో టాయిలెట్లు ఫోటోలు కానీ, లేకపోతే ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్లు పంచడం కానీ, రిమైనింగ్ అన్ని కూడా ఇంటింటికి తిరిగే విధులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా దీన్ని మేము బహిష్కరిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 26 జిల్లాల్లో కూడా మా ఉద్యోగులందరూ ఒకటే కోరుకుంటున్నాం, ఇంటింటికి వెళ్ళే విధుల్ని మాత్రం మేము ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులు చేయదలుచుకోలేదు. ఎందుకంటే మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న ఆశతో కుటుంబాలకు దగ్గరగా ఉంటాం. ప్రభుత్వ ఉద్యోగులు లక్షల జీతాలు వదులుకొని కూడా ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగంలోకి వచ్చింది. మేము గ్రామ వార్డు ఈ ఇంటింటికి తిరిగి వెళ్ళే విధులకు మాత్రం కాదు, ఆఫీసులో మేము మా పేరెంట్ డిపార్ట్మెంట్ వర్కులు కానీ లేకపోతే మేము వర్క్ చేయడం చేయమని చెప్పట్లా. కేవలం మేము కోరేది ఏంటంటే ఇంటింటికి తిరిగి గ్రామ వాలంటీర్లు విధుల్ని మాకు మినహాయించమని చెప్పి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తున్నాం. రెండోది, మాకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద ప్రగాఢమైన నమ్మకం ఉంది. ఆయన ఒక విజనరీ సీఎంగా మేమందరం భావిస్తున్నాం.
మేము ఆయన దృష్టికి ఈ సమస్యలు వెళ్ళట్లేదా, లేకపోతే కొంతమంది తీసుకువెళ్ళట్లేదా తెలియట్లేదు, కానీ మా సమస్యలు సమస్యలుగానే ఉండిపోతున్నాయి. దయచేసి మేము కోరుకునేది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారిని మరియు మన deputy chief minister Pawan Kalyan గారిని మేము కోరుకునేది ఏంటంటే మాకు వాలంటీర్ విధులను మినహాయించండి. మేము వర్క్ చేయమని చెప్పట్లేదు, లేకపోతే మీరు తీసుకెళ్లే పథకాలను కానీ మీరు తీసుకునే మీ కార్యాచరణ కానీ ముందుకు తీసుకెళ్ళమని చెప్పట్లేదు. కేవలం మాకు వాలంటీర్ విధులను మినహాయించండి, అది ఒక్కటే మేము కోరుకునేది. 1,25,000 ఉద్యోగుల తరఫున మా వాయిస్ మేము వినిపించేది ఏంటంటే కేవలం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు నిబద్ధతగా పనిచేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. ప్రభుత్వానికి ఎక్కడ వ్యతిరేకం కాదు, ప్రభుత్వ విధానానికి వ్యతిరేకం కాదు. వాలంటీర్ విధులను మినహాయించమని మీ అందరి ముందుగా నమస్కారం పెట్టి అడుగుతున్నాం. దయచేసి అర్థం చేసుకోండి, మా బాధను అర్థం చేసుకోండి. Thank you.
వాళ్ళు 1 to 1 చేస్తారు. శేషు బాయ్ ఏరా రావా? కిరణ్
అవునవును తెలుసు, నాకు గుర్తుంది, అందుకని అడుగుతున్నా.
రావా?
లేడీస్ ఉన్నారు, అమ్మా ఇద్దరు లేడీస్ రండి అమ్మా.
దా ఇలా వచ్చి.
ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? ఇంటెలిజెన్స్ ఎస్బి ఓకేనా? అమ్మా రండి అమ్మా, ఇలా రండి, ముందు రండి, ముందు రండి.
ఓకేనా? మీరు కొంచెం వెనక్కి ఇవ్వండి, కొంచెం వెనకాల ప్లేస్ ఇవ్వాలి.
ఒక్క నిమిషం, అడగండి, ఒక్క నిమిషం.
ఓకేనా?
ఇంకో
మీరు మాట్లాడతారా? Okay, rolling.
తమ డిమాండ్ల సాధన కోసం సింహాచలం అప్పన్న పాదాల చెంత వద్ద సచివాలయ ఉద్యోగులంతా కూడా సమావేశమయ్యారు. ఈ సమావేశానికి ఉత్తరాంధ్ర జిల్లాల రీజియన్ నుంచి కూడా పెద్ద ఎత్తున సచివాలయ ఉద్యోగ సంఘాల నేతలతో పాటు ఉద్యోగులు కూడా హాజరయ్యారు. ప్రధానంగా వారి డిమాండ్లు ఏంటి, ఈ సమావేశం తాలూకా ప్రధాన ఉద్దేశం ఏంటి అనే విషయాలను అడిగి వారి మాటలు తెలుసుకుంటున్నారు. సార్, ఈరోజు సమావేశం తాలూకా ప్రధాన ఉద్దేశం ఏ డిమాండ్ చేస్తున్నారు?
సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వాలంటీర్ల విధుల పట్ల విసిగి వేసారిపోయారు. ఎందుకంటే కేవలం 10వ తరగతో లేకపోతే ఇంటరో చదువుకున్నటువంటి వ్యక్తులు ఇంటింటికి వెళ్ళి వారు ఒక హానరోరియంతో విధులు నిర్వహించే పరిస్థితి. ఆ క్రమంలో ప్రైవేటు వ్యక్తులు లేకపోతే వేరే వారు చేయాల్సినటువంటి పనులు పట్టభద్రులైన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్లు, డాక్టరేట్లు చదువుకున్నటువంటి గ్రామ వార్డు సచివాలయం పదే పదే ఇంటింటికి వెళ్తున్న క్రమంలో ప్రజల నుంచి ఏదైతే వ్యతిరేకత మాకు, అంటే ఉదాహరణకు ఓటీపీలు అడుగుతున్న క్రమంలో ఆ ఓటీపీల ద్వారా ఎందుకు అడుగుతున్నారు, ఎన్నిసార్లు అడుగుతారు అనేటువంటి సమస్యలు ఏర్పడిన తర్వాత మా ఉద్యోగులు విసిగిపోయారు. ఈ క్రమంలో ఒక ఉద్యమం అనేది కింది స్థాయి నుంచి క్షేత్రస్థాయి నుంచి శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు దీని మీద ఆవేదన చెందడంతో ఈ ఉద్యమానికి ప్రధానంగా ఇది ఉదాహరణ. అలాగే మాకు రావాల్సినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్ అంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా 2 సంవత్సరాలు సర్వీస్ పూర్తయితే సంవత్సరానికి ఒక ఇంక్రిమెంట్ చొప్పున 2 ఇంక్రిమెంట్లు వస్తాయి. అలాగే గతంలో మా ప్రొబేషన్ 2 సంవత్సరాలకి డిక్లేర్ చేయవలసింది 2 సంవత్సరాల 9 నెలలకి డిక్లేర్ చేశారు. అయితే డిక్లేర్ చేసిన ఏ తేదీ అయితే ఉందో ఆ తేదీ నుంచి సంవత్సరానికి ఇంక్రిమెంట్ చొప్పున ఇప్పటికి 3 ఇంక్రిమెంట్లు అందుకున్నాం. కానీ మేము నష్టపోయినటువంటి ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలని, అదే రకంగా నోషనల్ ఇంక్రిమెంట్స్తో పాటుగా ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ ద్వారా ఏ ప్రభుత్వ ఉద్యోగి అయితే ఒకే క్యాడర్లో 6 సంవత్సరాలు సర్వీస్ చేస్తారో వారికి స్పెషల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయబడుతుంది. దాంతో పాటుగా